హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే మే 21వ తారీఖు అండి. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న 4016 రూపాయలు, 6016 రూపాయలు అసలు అందిస్తారా అందివ్వరా అని చెప్పేసి చాలామంది ఆసరా పెన్షన్ దివ్యాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. అపోహ అయితే ఉంది. ఈ నెల వస్తున్నారా? ఇందుకు సంబంధించి మంత్రి అయితే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. గుడ్ న్యూస్ అయితే చెప్పారు. ఇందులో వచ్చేసి సీఎం రేవంత్ రెడ్డి మరో పథకానికి శ్రీకారం చుట్టారు. దివ్యాంగులకు సంబంధించిన 4016 రూపాయలు తెలంగాణ రాష్ట్రంలో అందిస్తున్నారు కదా. తెలంగాణ ప్రభుత్వం శుభవార్త చెప్పింది. అది విషయం ఏంటంటే, ఇకపైన ఇద్దరు దివ్యాంగులు వివాహం చేసుకుంటే ప్రోత్సాహం అందించాలని ప్రభుత్వం నిర్ణయించినట్లు, దీంతో వారికి సైతం 1,00,000 రూపాయల ఆర్థిక సాయం అంటే 50,000 నుండి ప్రస్తుతానికి 50,000 కలిపి 1,00,000 రూపాయలు ఎక్కువగా సాయం అనేది ప్రభుత్వం అందించనున్నట్లు నిర్ణయం తీసుకుంది. అయితే గతంలో ఒకరు దివ్యాంగులు మరొకరు సాధారణ వ్యక్తి వివాహం చేసుకుంటే 1,00,000 ఆర్థిక సాయం ప్రభుత్వం అందించేది. అయితే ఇద్దరు దివ్యాంగులు వివాహం చేసుకుంటే ఆర్థిక సాయం వర్తించేది కాదు. ఈ విషయం మహిళా, శిశు, వయోవృద్ధులు, దివ్యాంగులకు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క దృష్టికి ఇటీవల వెళ్ళింది. దీంతో ఆమె వెంటనే స్పందించారు. ఇకపైన ఇద్దరు దివ్యాంగులు వివాహం చేసుకుంటే ఈ ప్రోత్సాహం అందేలా జీవో జారీ చేయాలని ఆ శాఖ ఉన్నతాధికారులు మంత్రి సీతక్క మంగళవారం అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇక ఆ క్రమంలో శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి అనితా రామచంద్రన్ మేరకు ఆదేశాలు కూడా జారీ చేయడం అయితే జరిగిందనమాట. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు అనేది ప్రభుత్వం ఇప్పుడు జనవరి పెన్షన్లు ఫిబ్రవరిలో ఇచ్చినప్పుడు ఫిబ్రవరి పెన్షన్ మార్చిలో, మార్చి పెన్షన్లు వచ్చేసి ఏప్రిల్లో, ఏప్రిల్ మంత్ పెన్షన్ అనేది మే, ఇప్పుడు మే వచ్చింది కాబట్టి మనకు ఏప్రిల్ మంత్ పెన్షన్లు అనేది అందించాల్సి అయితే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఫస్ట్ తారీఖునే అందిస్తున్నారు. 100% కంప్లీట్ అయ్యే విధంగా ప్రభుత్వం చర్యలు వేగవంతం. అక్కడ 4,000, 10,000, 15,000 రూపాయలు ఇలా అందిస్తున్నారు. ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఆల్రెడీ అధికారంలోకి వచ్చేసి దాదాపు 15 నుంచి 20 నెలల దాకా అవుతుంది. ఆసరా పెన్షన్ అనేది ఇంకా కొత్త పెన్షన్లు అయితే లేదు. దీనిపైన ప్రభుత్వం అస్పష్టత నెలకొంది. అయినప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు, జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. అర్హుల జాబితాను వెంటనే సిద్ధం చేయాలని, ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న వారి సంఖ్య 5,20,000 మంది అయితే ఉన్నారు. అందులో అర్హులను సిద్ధం చేయాలని వెంటనే ప్రభుత్వం నుంచి ఆదేశాలు అయితే జారీ చేశారు. దీని నివేదిక వచ్చిన వెంటనే పెన్షన్ అనేది ప్రభుత్వం మంజూరు చేయాలని చూస్తున్నారు. ఈ నెల పెన్షన్ అనేది ప్రభుత్వం 23 తారీఖు నుంచే పెన్షన్ అనేది 2,000 రూపాయలు, అదేవిధంగా 4,016 రూపాయలు బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారండి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఈ నెల మాక్సిమం 30% పాత పెన్షన్లు ఇవ్వడానికి ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉంది. 30% మాత్రమే ఇతరత్ర కారణాలు, రైతులకు సంబంధించి ఏదైనా మిగులుబాటు కావచ్చు, ఇది ఆదాయ మార్గాలు ప్రభుత్వ బ్యాంకుల నుంచి కావచ్చు, ఇతర ఆర్బీఐ నుంచి డబ్బులు కనుక సమకూరినట్లయితే తప్పనిసరిగా ఈ నెల వృద్ధులకు అనేది 4,016 రూపాయలు ప్రభుత్వం ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు అప్డేట్ అయితే ఉంటుందండి. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని పథకాలను అయితే ప్రభుత్వం ప్రారంభిస్తూ వస్తుందండి.